అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారులే. ఇయ్యాలటి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళీ మేము వచ్చేసినాం.
ఇవాళ హెడ్లైన్ చూద్దాం పరి ముందుగల. తెలంగాణ ఆర్టీసీకి ప్రభుత్వం చెప్పింది గుడ్ న్యూస్.
కానీ మా ఇళ్ళమే మాట మార్చింది టీజీఎస్ఆర్టీసీ.
ఆడబిడ్డలకు వచ్చినాయి నీళ్ళ కష్టాలు.
గీ తీర్ల చేస్తున్నారు బిందెలతోని నిరసనలు.
బతుకమ్మ ఆడుకుంటా తెలుపుతున్నారు కార్మికుల బాధలు.
ప్రభుత్వం ఇయ్యాలనట కనీస వేతనాలు.
సామాన్యుల మీదికి కాంగ్రెస్ బుల్డోజర్లు.
ప్రభుత్వానికి బుద్ధి చెప్తున్న బాధితులు.
బండ్ల మీద కులం పేర్లు రాపియద్దు ఇక నుంచి.
అలహాబాద్ కోర్టు ఇచ్చింది ఈ ఆదేశాలు.
తాటకిని మించిన కవిత కథ.
ఆ అవును, అయ్యను ముంచేదాకా ఇడవదట. అవునరా, గీ దసరా పండక్కి బోనస్ పడ్డాయారా నీకు?
వచ్చిందిరా.
బోనస్ వస్తే గంత నీరసంగా ఎందుకు చెప్తున్నావురా? మంచి హుషారుగా చెప్పు కదా. ఎప్పుడు పైసలు లేవు పైసలు లేవని గా ఏడుపు ముఖం ఎందుకు పెట్టుకొని చూపిస్తావురా? రాలేవా వచ్చినాయా ఇంతకు బోనస్ పైసలు?
బోనస్ లేదు గీనస్ లేదు, అంతా బోగస్ పో.
అయ్యో ఏమైందిరా?
ఏమైందంటే ఏం చెప్పాలరా, బోనస్ రాలేవు గంతే.
కారణం ఏంది?
ఏ ఊకే ఒర్రియకు, అసలు నాకు మస్తు కోపం వస్తుంది. ఇచ్చిరో ఇయ్యలేరో అనే డైనమాలనే ఉన్నా, ఇంకా ఇచ్చినట్టే ఇచ్చి వచ్చే నెలలో పట్టుకుంటారట. ఇక ఇప్పుడు మనలో ఎందుకు కానీ అది ఎప్పుడు ఉండేదే కానీ గీళ్ళకు కూడా గిట్లనే అయిందట. వాళ్ళ ముచ్చట పట్టుకొచ్చిన ఆ ముచ్చట ఏందో చెప్తా ఈనోసారి. మాటిచ్చి మాట మార్సుడు కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్తదుల్లా. తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగులకు 6,000 దసరా అడ్వాన్స్ ఇస్తాని ఇచ్చిన బోనస్ ను తిరిగి వాళ్ళ జీతం నుండే కొంత కడియేసుకునేందుకు నిర్ణయం తీసుకుందట టీజీఎస్ఆర్టీసీ. పెరిగిన ధరలను దృష్టిలో పెట్టుకొని కనీసం 10,000 పెంచాలని కార్మికులు విజ్ఞప్తి కూడా చేసిండ్రు. సింగరేణి కార్మికులకు ఇచ్చినట్టు తమకు కూడా బోనస్ ఇయ్యాలని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నారు ఆర్టీసీ కార్మిక సంఘాలు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం ధర్నా చేస్తారట తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు. అవురా, నీకు నీళ్ళ కష్టాలు, నీళ్ళ కోసం తిప్పలు పడ్డ రోజులు ఎరికేనా?
ఏహే ఏం మాట్లాడుతున్నావు? నాకు తెలిసినంత నీళ్ళ తిప్పలు ఎవ్వరికి తెలియదు తెలుసా? అప్పట్లా బడికి పోయి వచ్చినాక బిందెలు మోసి మోసి నా భుజాలన్నీ కాయలు కాసినాయి.
ఏందమ్మా కాయలు కాసినాయా? ఏహే, సందిత్తే నీ యాక్టింగ్ స్కిల్స్ అన్ని చూపిస్తావు. నీ ముఖానికి బిందెలు మోసే ముఖమేనా నీది? పానీ తప్పించుకునే ముఖం దారా ఊకా నువ్వు.
ఏ ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఏ సరే తీ, ఇక నేను మొయ్యలేదు కానీ అయినా ఇప్పుడు మొయ్యాల్సిన అవసరం ఏముందిరా? మస్తు నీళ్ళు వస్తున్నాయి మాకు. మేం పట్టుకోగా ఎక్కువైతే నీళ్లకు పంపు పెడుతున్నాం. కేసీఆర్ సార్ వచ్చినాక నీళ్ళ తిప్పలేమన్నా ఉందారా?
అవును గాని ఈ కాంగ్రెస్ వచ్చినాక నీళ్ళ తిప్పలు మళ్ళా స్టార్ట్ అయినాయి కదరా.
రోడ్డు మీదకి వచ్చి గీ తీర్ల బిందెలు పట్టుకొని నిరసన తెలుపుతున్నారు. చూడు వాళ్ళ గోసోసారి.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన కానుంచెలి ఆడబిడ్డలు పడే గోస అంతా ఇంత కాదుల్లా. మిషన్ భగీరథ నీళ్ళత్తలేవని ఖాళీ బిందెలతోటి రోడ్డెక్కిన మహిళలు మొన్నొక వార్తకి సోంటిదే చూసినాం, మళ్ళీ గల్లా కూడా అదే వార్త వచ్చింది. ఇక ఇది కొమరంభీం జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా గ్రామం అనే 2 వారాల నుంచి మిషన్ భగీరథ నీళ్ళత్తలేవట. ఇక ఈ తీర్ల మహిళలు రోడ్డు మీదకి వచ్చి బిందెలతోటి నిరసన తెలుపుతున్నారు. డబ్బా ధరంపల్లి ప్రధాన రహదారి మీద కూసోని బిందెలతోటి గీ తీర్ల నిరసన తెలుపుతున్నారు గీ అక్కలు. ఇక మధ్యట్ల అక్కలు బిందెలు పెట్టుకుని కూసునేసరికి బస్సులు ఏడికాడ ఆన్నే ఆగిపోయినాయి. అటు తొవ్వ ఇటు పోక, ఇటు తొవ్వ అటు పోక ఏడికాడ బండ్లు బస్సులు కార్లన్నీ ఆగిపోయినాయి. ఏమో పొర్రి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి నీళ్ళ గోసలు ఏమో గాని అర్థమైతలేవుల్లా.
ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జామునాయ సందమామ,
శివుడచ్చేయాలాయే సందమామ, శివుడు రాకపాయే సందమామ,
శివునికి సిరిగద్దె సందమామ, నాకు సారెగద్దె సందమామ.
ఆ గీ తీర్ల అయ్యాల మూడో రోజు బతుకమ్మ పాటలు వాడుకుంటా అక్కేళ్ళంతా ఆడుకుంటారు కదా. కానీ గీ కాంగ్రెస్ పుణ్యమాని వెరైటీ వెరైటీ పాటలతోటి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట్ల గురుకుల డైలీ వేజ్ కార్మికులు బతుకమ్మ ఆడి నిరసన తెలిపి వాళ్ళ బాధ చెప్పుకుంటున్నారు. ఇక ఫస్ట్ గా ముచ్చటిను.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి గీళ్ళు ధర్నాలు ఎత్తలేరు, గాళ్ళు నిరసనలు చేత్తలేరు అని ఉన్నదా నల్లా? ఇక ఇంకో తీర్లా ఇంకొకరు మొదలు పెట్టిరు ధర్నాలు నిరసనలు చేసుడు. బతుకమ్మ పాటలు వాడుకుంటా బతుకమ్మ ఆట ఆడుకుంటా గురుకులాల డైలీ వేజ్ కార్మికులు కూడా మొదలు పెట్టిర్రు ఇక నిరసన తెలుపుడు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట్ల తమకు కనీస వేతనాలు చెల్లించి పర్మనెంట్ చేయాలని కోరుకుంటా బతుకమ్మ ఆడి నిరసన తెలిపిర్రు గిరిజన సంక్షేమ వసతి గృహాల డైలీ వేజ్ కార్మికులు. రేవంత్ రెడ్డి సార్ అన్నీ అయిపోయినాయి కానీ ఇది ఒకటి బాగున్నదేమో సార్, ఓసారి ఇదన్నా చూడుర్రి.
ఇల్లు కట్టుకునుడంటే ఎంత పెద్ద కల ఉంటది కదరా.
అవునరా, ఇల్లు గట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు మన పెద్దలు.
అవును కదరా, కరెక్టే కదా.
గట్లే కలగాని కట్టుకున్న ఇండ్ల మీదకి ఏ తీర్ల బుల్డోజర్లు వస్తున్నాయో తెలుసారా నీకు? పాపం పేదోళ్ళు ఎన్నో కలలు గాని కట్టుకున్న ఇండ్లను కనీసం చెప్పక చేయక వాళ్ళ గోడు ఇనురాకుండా అట్లనే కూలగొడుతున్నారు. పాపం వాళ్ళ గోసినోసారి.
పబ్లిక్ దగ్గర పైసలు తినడం కాదు, లీగల్ గా ఉండాలి. ఏదైనా హ్యూమన్ రైట్స్ యూజ్ చేయాలి. పబ్లిక్ కోసం కాకపోతే మీరేం చేసుకుంటారు? డిఫెన్స్ పబ్లిక్ వెళ్ళినప్పుడు డిఫెన్స్ చేసుకుంటారు. మొత్తం తీసేస్తున్నారు. ఒకవేళ డిఫెన్స్ దగ్గర కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్ ఎందుకు, కంటోన్మెంట్ ఎందుకు, ఏదైనా ఎందుకు రావాలి ముంగటికి? పోలీస్ వాళ్ళని అడిగితే కూడా మాకు తెలియదు అంటున్నారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు ముంగటికి వచ్చి మాట్లాడడానికి కూడా వస్తలేరు. సైలెంట్ గా వెళ్ళిపోయినారు. మళ్ళీ మీరు పైసలు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నంత ఇన్ని రోజులు ఎందుకు ఎంటర్టైన్ చేసినారు మమ్మల్ని? ఎందుకు ఆగినారు ఇన్ని రోజులు మొత్తం అయిపోయే వరకు? రండి ముంగటికి.
ఇక రేవంత్ రెడ్డి సారు ముంగటేసుకున్న హైడ్రా వల్ల ఎట్లా బాధపడుతున్నాము గీ అక్క చెప్తుంది గీ వీడియోలా. ఇండ్లని ఎట్లా కూలుస్తుర్రు, పేదవాళ్ళ ఇండ్లనే ఎట్లా కూలుస్తుర్రు, పెద్దోళ్ళ ఇండ్ల జోలికి ఎట్లా పోతలేరు? వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇల్లు కట్టుకుంటే తెప్పగా చెయ్యక తెలవకుండా గట్ల ఇల్లు ఎట్లా కూలుస్తారు అని గీ అక్క పోలీసామెను గట్టిగా అరుసుకున్నది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలా గీ కూల్చివేతలైనయి. పికెటరికల బస్తీల నిర్మాణంలో ఉన్న భవనాన్ని పోలీస్ బందోబస్తు నడుమ కూల్చేసిర్రు కంటోన్మెంట్ అధికారులు. ఏ గట్లెట్లా కూల్చేస్తారు, మీరే పెద్ద సారు ఎవరున్నారు రారి నేను మాట్లాడతా అని గీ అక్క సార్ని నిలదీసింది. లే మాకు పైనుంచి ఆర్డర్లున్నాయి అంటాడు. ఆ గిట్ల గీ తీర్ల వేస్తే ప్రభుత్వాలు ప్రజలు ఎట్లా ఉండాలి సారు? ఎంతో కష్టపడి నిర్మించుకున్న ఇంటిని గిట్ల గీ తీర్ల గూర్చేస్తే ఎట్ల సారు అని కన్నీరు మున్నీరైతుర్రు కుటుంబ సభ్యులు.
అరే విద్య, మేము కొత్త బండి కొన్నాం, నీకు ఎరికేనారా?
ఏడ చెప్పినావు? అవునారా, మొన్ననే కారు తీసుకుంటారు కదరా, ఈఎంఐ ఎట్లా వెళ్తుందిరా?
ఏమోరా, తీసుకొని అయితే తీసుకున్నాం ఇక.
ఏ తీసుకుంటా తీసుకున్నావు కానీ బండ్ల మీద కులం పేరు గిలం పేరు ఇట్లా రాపియద్దట. రెడ్డి యాదవ్ అని కొంతమంది రాపిస్తారు కదా, అట్లా ఈ కాడ నుంచి అంతా జాంతనే ఇక.
అగో ఎందుకు, ఎవరు చెప్పిర్రు? ఏహే మేము ఏపించుకుంటాం.
ఏ చెప్తే వినబడదా నీకు? నేను కాదు కోర్టే చెప్తుంది ఇట్లా. గంతే కాదు, కులాన్ని మెచ్చుకుంటా స్లోగన్స్ ఇచ్చుడు కూడా ఇక నుంచి నడవనే నడవదట. నేరస్తులు కులానికి బదులు తండ్రి పేరు పెట్టుకోవాలట. ఇక పోలీస్ స్టేషన్లల్లా నిందితుల పేర్లు చెప్పేటప్పుడు కులం అనే ముచ్చట్నే చెయ్యొద్దట. ఇవన్నీ అలహాబాద్ హైకోర్టు చెప్పింది, నేను కాదు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇట్లా ఆదేశాలు ఇచ్చింది.
అవునారా, కొట్టించుకోమ్రా ఇక. నువ్వు గింతగారని చెప్పినావు కదరా, ఇంకేడ కొట్టించుకున్నాం? కొట్టియనే కొట్టియం. మేము బండ్లు కొన్నాం, మా కులం ఇది మాది ఇది అనుకుంటా పేర్లు కొట్టించుకుంటున్నారు కదా కొంతమంది స్టైల్గా ఈ నడుమ. గా పేర్లు వాహనాల మీద కులం పేర్లు, కులాన్ని కీర్తిస్తూ స్లోగన్స్, కోట్స్ అంటే జరిమానా పడుతుందట. ఇప్పటి నుంచి క్రిమినల్ ట్రాకింగ్ సిస్టంలా నేరస్తుల కులానికి బదులు తండ్రి పేరు కూడా పెట్టుకోవాలట. పోలీస్ స్టేషన్లల్లా నిందితుల పేర్లు చెప్పేటప్పుడు కుల ప్రస్తావనే వేయొద్దట. ఈ ఆదేశాలన్నీ ఏడనో ఎరికైనా అలహాబాద్ హైకోర్టు ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కీలక ఆదేశాలు కూడా వేసింది. ఇప్పుడు వేసుకోరి కులాల పేర్లుగా. తాటకిని మించిన కవిత కతుందిరా.
అవును, అయ్యను ముంచేదాకా ఇడవదట.
అసలు కారణం రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీని విలీనం చేయాలని ఆరాటం అక్కది, లేదంటే మాఫీ అయ్యారట పాపం అక్కలు ఇక్కడికే చిట్ట.
అయ్యో పాపం, ఎవరికి రావద్దు ఇసొంటి కష్టం. చలో అక్క ముచ్చట వివరంగా చెప్తా, ఈనుండ్రి మీరు కూడా.
నా తెలంగాణలో కేసీఆర్ లింగం అయితే kcr లింగం అయితే ఆ లింగం మీద వాలిన తేలు కవిత. చెప్పుతో కొట్టబుద్ధి అవుతుంది కానీ లింగం అంటే kcr కదా. యాదికొచ్చి ఇంకా మౌనం వహిస్తున్నాం, యాదికొచ్చి ఇంకా మౌనం వహిస్తున్నాం. కవిత కామెడీ షోలు ఇనుర్రి.
ఇలా మీ కాళేశ్వరం అవినీతి ప్రశ్నిస్తే ఇయాట వరకు మరి అవినీతి జరగలేదని చెప్పేసి అలా harish rao గారు ఎక్కడ ఎందుకు మాట్లాడు?
గీ ఆల్బిత్రిగాడు, గీ బిల్లి బిత్రిగాడు, గా జాగృతోళ్ళు కాళేశ్వరం మీద కామెంట్ చేసే స్థాయికి వచ్చిర్రా? ఎవరు రాయిస్తురు స్క్రిప్టులు? ఎవడిస్తుండు స్క్రిప్టులు? కవిత, రేవంత్ రెడ్డిగా, చంద్రబాబు నాయుడా, నరేంద్ర మోడీయా? నీ లిక్కర్ కేసు తప్పించుకోనికి ఈ చిల్లర పనులు ఎందుకు చేస్తున్నావు కవిత అని అడుగుతున్నా. కవితను kcr బిడ్డగా చూడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే harish rao భుజాల మీద గన్ను పెట్టి kcrని కాలుస్తుంది, kcrని కాలుస్తుంది.